నరసింగరావ్ రెడ్డు రాత్రి 11 గంటలకు హైదరాబాదు నుంచి విజయవాడకు ట్రైన్ ఎక్కాడు. ఆఫీస్ పని ఆలస్యమైంది. ఫోన్ బ్యాటరీ కూడా 5% మాత్రమే మిగిలింది. ట్రైన్లో అతని కోచ్ దాదాపు ఖాళీగా ఉంది. ఒక మూలలో కూర్చున్నాడు. ట్రైన్ నడవడం మొదలైంది. కొద్ది దూరం వెళ్లిన తరువాత అతను ఎదురుగా ఒక అమ్మాయి కూర్చుంది. తెల్లటి డ్రెస్. చిన్నగా నవ్వుతూ చూసింది. ఎక్కడ దిగుతారు అన్నయ్య? ఆమె అడిగింది. విజయవాడ అన్నాడు నరసింగరావ్. ఆమె నవ్వింది. బాగుంది, నేను కూడా అక్కడికే. అతనికి ఏదో అజ్ఞాతంగా అనిపించింది. ఎందుకో చల్లగా, వింతగా. ఫోన్ బ్యాటరీ అయిపోయి పవర్ ఆఫ్ అయింది. ట్రైన్ మధ్య అడవితో ఉన్న బ్రిడ్జ్ దాటుతుండగా అకనక లైట్లు ఆరిపోయాయి. కోచ్ మొత్తం అంధంగా మారింది. నరసింగరావ్ అరచేతులతో కుర్చీని పట్టుకుని కుదురుగా కూర్చున్నాడు. ఏమైంది లైట్లు అనుకుంటూ ఎదురు చూశాడు. కొన్ని సెకన్లలో లైట్లు వచ్చాయి. అతను ఎదురుగా చూశాడు. ఎవరూ లేరు. అమ్మాయి కనిపించలేదు. తలుపుల దగ్గరికి వెళ్లి చూశాడు. తలుపు మూసే ఉంది. బయట రాత్రి పొగమంచు. తన సీటుకు తిరిగి వచ్చి కూర్చున్నాడు. మనసు కొంచెం కంపించింది. విజయవాడ వచ్చాక ట్రైన్ దిగాడు. ప్లాట్ఫాంపై టీ స్టాల్ దగ్గర టీ తాగుతున్నాడు. అప్పుడే ఇద్దరు జీఆర్పీ పోలీసులు వచ్చి మాట్లాడటం వినిపించింది. ఇంకా కనిపించలేదు రా ఆ అమ్మాయి మృతి శవం. ఎవరు అని అతను అకస్మాత్తుగా ప్రశ్నించాడు. పోలీసు చెప్పారు. ఒక అమ్మాయి 3 రోజుల క్రితం ఈ ట్రాక్ దగ్గర పడిపోయి చనిపోయింది. ఇంకా ట్రైన్లో మధ్యరాత్రుల్లో ఎవరో చూస్తున్నారు అంటున్నారు. నరసింగరావ్ గుండెకచ్చలో చలి పడ్డట్టయింది. మాటలు రావడం లేదు. టీ గ్లాస్ చేతిలోనే పడిపోయి భూమిపై పగిలిపోయింది.